తెలుగుదేశం పార్టీ హయాంలోనే దళితులకు రక్షణ ఎస్సీ సెల్ నాయకులు చాట్ల వెంకట సుబ్బయ్య. నెల్లూరు తెలుగుదేశం పార్టీ హయాంలోనే రాష్ట్రంలోని దళితులకు రక్షణ ఉంటుందని, అంతేకాకుండా దళితుల సంక్షేమానికి అహర్నిశలు కృషి చేసేది తెలుగుదేశం ప్రభుత్వమేనని శనివారం స్థానిక ప్రెస్ క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో జిల్లా ఎస్సీ సెల్ నాయకులు చాట్ల వెంకట సుబ్బయ్య తెలిపారు.
ఈరోజు ప్రెస్ క్లబ్లో పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. నా పేరు చాట్ల వెంకట సుబ్బయ్య. నేను జిల్లా ఎస్ఎస్ఎల్ లీడర్గా పనిచేస్తున్నాను, సర్వేపల్లి కాన్స్టిట్యున్సీ. నిన్నటి నుంచి ఈరోజు ఉదయం పత్రికల దా పత్రికల్లో కూడా దళితులు సంబంధించి టీడీపీ ప్రభుత్వంలో అన్యాయాలు జరుగుతున్నాయి, రక్షణ లేకుండా పోయిందని చెప్పని కొంతమంది దళిత సోదరులు ప్రతినిధులు పత్రికా సమావేశం పెట్టి కొంచెం నిన్న మొన్న మాట్లాడడం జరిగింది. గతంలో వైసీపీ ప్రభుత్వంలో దళితుల మీద ఈ రాష్ట్రంలో ఎంత దమనకాండ జరిగిందో అందరూ తెలిసిన విషయం. ఈ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మూడు నెలల పరిపాలన చూసుకుంటే దళితులకు సంబంధించి కూడా ఎక్కడ కూడా ఎవరికి అన్యాయం జరగల. ఇటువంటి సున్నితమైన సమస్యని వెనక నుండి ఒక అత్యంత రాజకీయ పలుకుబడిన శక్తులు దళితుల మధ్య చిచ్చు పెట్టేదానికోసం నిన్న ముత్తుకూరు మండలంలో జరిగినటువంటి దళిత సోదరులకు సంబంధించినటువంటి ఒక సంఘటనని ప్రభావితం చేస్తూ అనేకమైనటువంటి పోస్టు పోస్టులు పెట్టడం సోషల్ మీడియాలో చూసాం. అసలుకి ముత్తుకూరు మండలంలో దళిత సోదరుల సంఘటన విషయం వస్తే వాళ్ళు వెంకటాచలం మండలం గుడ్లూరు వారి పంచాయతీ వెంకటరెడ్డిపాలెంకు వెళ్ళి అక్కడ ఆ దళిత సోదరులను కానీ, తర్వాత అక్కడ ఒక బీసీ సోదరుడు అని వేణు అనే వ్యక్తిని కూడా వ్యక్తి ఆ బిడ్డను పట్టుకొని ఉంటే వాళ్ళ మీద దాడి చేయటం, వాళ్ళ ప్రతిదాడులు చేయటం, దీని మీద పోలీసు కేసులు నమోదవటం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మన స్థానికంగా ఉన్నటువంటి దళిత సోదరులు సంఘాల నాయకులు వాదన వెంకటరమణ, కొప్పోల రఘు అనే సోదరులు ఇద్దరు కలిసి నేను ప్రెస్ మీట్ పెట్టారు. నేను కూడా ఈరోజు చూసే పేపర్లో చంద్రమోహన్ రెడ్డి గారు దళితుల సమస్యలను పట్టించుకోవటం లేదు, సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు దళితుల సమస్యలు పట్టించుకోవట్లేదని చెప్పి ఆయన ప్రెస్ మీట్ కూడా పెట్టడం వాళ్ళిద్దరు చూశాను నేను. నెల్లూరు జిల్లాలో ఈ జిల్లా చరిత్రలో గతంలో మహానుభావుడు పొట్టి శ్రీరాములు గారు దళితుల కోసం ఎన్నెన్నో త్యాగాలు చేసి ఆయన జీవితాలు దారబోస్తున్నారు. ఎంతోమంది పెద్ద పెద్ద కుటుంబాలకు సంబంధించిన వ్యక్తులు కూడా దళిత ఉద్యమాల కోసం పనిచేస్తున్నారు. అది చరిత్ర. కానీ ఇప్పుడు ఈ ముప్పై మూడు నలభై సంవత్సరాల మధ్యకాలంలో ఈ జిల్లాలో ఏ దళితులకి చాలా క్లిష్ట సమస్య వచ్చినప్పుడు, వాళ్ళ యొక్క ఉనికిని కోల్పోయే ప్రమాదం వచ్చినప్పుడు ఈ జిల్లాలో మొట్టమొదటిగా స్పందించేది సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ గారు. ఎందుకంటే ఇది నేనే మెహర్బాన్ కోసం పార్టీ పరంగా చెప్పడం కాదు. ఈ జిల్లాలో మూడు ఉదాహరణలు చెప్తున్నా మీకు.
మన ఉదయగిరి నారాయణ అనేటువంటి దళిత సోదరుని అన్యాయంగా పోలీసు కస్టడీలో తీసుకొని కొట్టి గురి ఆత్మహత్య అని చెప్పి చిత్రీకరించి ఉరివేస్తే దాని మీద ఆయన గల్లీ స్థాయి నుంచి ఢిల్లీ స్థాయిగా పోరాడాడు. National S C S T commission, state S C S T commission మొత్తం పోరాడి వాళ్ళ కుటుంబాన్ని ఆదుకొని వాళ్ళ రక్షణగా నిలిచాడు. ఆనాడు మంత్రిగా ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డి గారు తన రాజకీయ పలుకుబడితో పోలీసు వ్యవస్థను మొత్తం రిమోట్ కంట్రోల్లో పెట్టుకొని ఆ దళిత కుటుంబానికి అన్యాయం చేయకపోతే ఎదుర్కొని ప్రతిపక్షంలో ఢిల్లీకి వెళ్ళి పోరాడి వాళ్ళ కుటుంబానికి న్యాయం చేశాడు. అదేవిధంగా కావల్లో కరుణాకర్ అనే సోదరుని కూడా అక్కడ వైసీపీ నగర నేత ఇబ్బంది పాలు చేస్తే అతను ఆత్మహత్య చేసుకొని చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉంటే ఆ కుటుంబాన్ని నాలా నారా లోకేష్ గారితో మాట్లాడి ఆ కుటుంబానికి ఆర్థికంగా ఎదుర్కొ ఆదుకుని ఆ కుటుంబానికి రక్షణగా నిలిచాడు. అదేవిధంగా ఈ మనుబోలు మండలంలో షిఫ్ట్ ఆపరేటర్ భానుచంద్ర అనే కుర్రోని తీసేస్తే ఒక పెద్దరెడ్డి గారి యొక్క ఆయనకు అనుకూలంగా పనిచేయలేదని ఒక భానుచంద్ర షిఫ్ట్ ఆపరేటర్ బెరికేస్తే ఎస్పీడీసీఎల్ కాడ ఆ జిల్లా ఎస్ఏ ఎస్సీ ఆఫీస్ కాడ దగ్గర ధర్నాలు చేసినటువంటి దళిత ఉద్యోగులు సోదరులు ఎస్సీ ఎస్టీలు అందరినీ కూడా ఇబ్బంది పాలు చేస్తే వాళ్ళకి అండగా సోమిరెడ్డి చంద్రమోహన్ గారు నిలిచి మళ్ళీ ప్రభుత్వం వచ్చిన వెంటనే మొట్టమొదటిగా ఆ కుర్రోడికి మళ్ళీ ఉద్యోగం ఇప్పించాడు. అంటే ఎందుకు చెప్తున్నానంటే జిల్లాలో దళితులకు సంబంధించి సంక్షేమ కార్యక్రమాలు కానీ ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఈరోజు దళితులు ఎంతోమందికి ఆయన మంత్రిగా ఉన్నప్పుడు, ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు ఎన్నో వాహనాలు ఇప్పించిన సంఘటనలు మనందరూ తెలుసు.